Lakshmi Parvathi అంటుంది కడపలో టీడీపీకి ఓట్లు పడవు, వాళ్ళు ఎన్ని చేసుకున్నా మహానాడు పెట్టుకున్న ఉపయోగం లేదని మాట్లాడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు జడ్జిమెంట్ ఇవ్వడానికి ఆవిడెవరండి? ఎందులోది వైసీపీ ప్రభుత్వం అధికార ప్రతినిధిగా సంథింగ్ ఏదో పోస్ట్ ఇచ్చినంత మాత్రాన ఆవిడేమో పెద్ద వ్యక్తి ఏం కాదు. ఏంటంటే వైసీపీ వాళ్ళు కూడా ఆవిడని ఒక పాములా ఉపయోగించుకుంటున్నారు. ఎన్టీఆర్కి సేవ చేసింది కాబట్టి ఆవిడకి ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఆవిడకి ఏదో పెద్ద పబ్బం కట్టేస్తున్నారు, వాళ్ళకి ఆవిడకి ఏదో పరదా కట్టేస్తున్నారు అనే భ్రమలో బతికి వైసీపీ వాళ్ళు ఏదో ఒక ప్రయారిటీ ఇస్తున్నారు. కానీ అసలు ఆవిడికంటూ ఏమీ లేదు, నిల్ బ్యాలెన్స్ అనుకుంటే అసలు వైసీపీ వాళ్ళు కూడా ప్రయారిటీ ఇవ్వకుండా కూర్చున్న కూర్చుని కూడా లాగేస్తారు. అది ఈవిడ తెలుసుకోలేకపోతుంది, భ్రమలో బతికేస్తుంది. అది
అంటే Lakshmi Parvathi అసలు మద్యం కుంభకోణం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు నల్లధనాన్ని మహానాడుల విరాళాలుగా నల్లధనంగా మార్చుకుంటున్నాడు, అది ఇది మాట్లాడు.
నల్లధనాన్ని విరాళంగా మార్చుకోవాల్సిన కర్మ ఆయనకేం వచ్చిందండి? ఈయన ఏమన్నా చందాలు దండుకొని చంద్రబాబు నాయుడు గారు బతకవలసిన అవసరం ఆయన లేదండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలు చేస్తూ తండ్రి పేరు చెప్పుకొని బతికారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారి పేరు చెప్పుకొని బతకవలసిన అవసరం లేదు. ఆయన అల్లుడు. ఇప్పుడు ఇల్లు అనేది కళ్ళ అల్లకొల్లలు అయిపోయి ఒక ఒక వ్యక్తి అన్నెసరీగా ఎంటర్ అవుతే దాన్ని సరిదిద్దారు ఆయన. దాన్ని వీళ్ళెవరండి మాట్లాడడానికి? తండ్రి శవం పెట్టుకొని రాజకీయాలు చేయలేదు, మామగారి శవం పెట్టుకొని రాజకీయాలు చేయలేదు. ఆయన తండ్రి శవం పెట్టుకొని సీఎం అయిపోదాం అనుకున్నట్టు మామగారి శవం పెట్టుకొని సీఎం అవుదామని ఇదవల తన అత్తగారి ఇల్లుని చక్కబెట్టుకున్నారు. ఆ దాని మీద నమ్మకంతో ఆ కుటుంబం ఈయనకు ప్రయారిటీ ఇస్తుంది.
అంటే ఇప్పుడు ఎక్కడి నుంచో పార్టీకి విరాళాలు ఇస్తే దాన్ని నల్లధనంగా మార్చుకుంటున్నాడు, అది ఇది Lakshmi Parvathi మాట్లాడుతుంది.
పుచ్చకాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడుముకున్నాడంట. తమ పార్టీలో జరిగేవన్నీ ఎదుట టీడీపీ యొక్క ఆ పచ్చదనాన్ని చూసి తట్టుకోలేక ఈ వైసీపీ అనే కేటగిరీ ఉన్న వాళ్ళు చేస్తున్న ప్రచారమే తప్ప, మీరు చెప్పిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారని వైసీపీ వాళ్ళు చెప్పినా, వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారని తెలుగుదేశం వాళ్ళు చెప్పినా ప్రజలు అనే వాళ్ళు మధ్యలో ఉన్నారు, వాళ్ళకి నిజం తెలుసు.
అంటే నారా లోకేష్ గారికి ఆయన రాజు వారసుడు ఎలా అవుతాడు రాజకీయానికి, అది ఇది అని మాట్లాడుతుంది Lakshmi Parvathi.
ఇప్పుడు ఈవిడికంటే ఎవరు వారసులు లేరు కదా, భర్తను వదిలేసి పరాయి పంచం చేరిన మనిషి కూడా వారసుల గురించి మాట్లాడుతుంటే మాలాంటి వాళ్ళు నవ్వవలసి వస్తుంది. అది అలాంటి ఆడవాళ్ళు మాట్లాడుతుంటే ఇంకెందుకులేండి మనం మాట్లాడకూడదు.
ఈరోజు గతంలో ఉన్న పరిపాలనా విధానానికి ఇప్పుడున్న పరిపాలనా విధానానికి అంటే లా అండ్ ఆర్డర్ ఎలా ఉందంటారు?
గతంలో ఉన్న పరిపాలన విధానానికి వాళ్ళు ఉనికిని వాళ్ళు తట్టుకోలేక వాళ్ళ ఉనికిని తెలియచెప్పుకోవడం కోసం, జనాల్లో మేము ఉన్నామని చెప్పలే తెలియచెప్పుకోవడం కోసం ఇలాంటి అభాండాలు వేయడం కోసం ముందుకు రావడమే తప్ప లా అండ్ ఆర్డర్ ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో వాళ్ళకి తెలుసండి, వాళ్ళకి తెలుసు. కాకపోతే ఏంటంటే మేకపోతే గాంభీరాలు ఉంటాయి చూడండి, ఆ టైపులో బయటికి చెప్తున్నారు. జనాలు టీవీ చూస్తూ జగన్మోహన్ రెడ్డి కానీ రోజా కానీ వీళ్ళు ఎవరు మాట్లాడుతున్నా సరే గత దానికి దీనిగా పోలికలు ఇదివరకు పల్లెటూరులో రచ్చబండలు అంటారు చూడండి, అలాగే ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకోకుండా లేని ప్రజలంటూ లేరు, జనాలకు తెలుసు.
అంటే ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి నేను ఇచ్చిన పథకాలకి ఈ రోజు నాకు అసలు సన్మానం చేయాలి అసలు అది ఇదని మాట్లాడుతాను జగన్మోహన్ రెడ్డి.
సన్మానం చేసే కదండి పదకొండు సీట్లు ఇచ్చారు జనాలు. ఇంకా సన్మానం కావాలంటే జీరో శాతానికి ఇస్తే ఆయనకు సన్మానం కింద అర్థం.
సన్మానం చేసే కదా మొన్న అంటున్నారులే, జనాలు మిమ్మల్ని గుర్తు లేకుండా తోసొస్తారు ఏదో సంథింగ్ ఏదో టీవీలో న్యూస్ లో చెప్తున్నారు. జనాలు గుర్తు లేకుండా తోసింది నిన్ను కాబట్టి నువ్వు పదే పదే ఆ మాట టీడీపీ వాళ్ళకి చెప్తున్నా. అంటే నేను సరిగ్గా పరిపాలన చేయలేదు కాబట్టి పదకొండు సీట్లు పంపించారు, మీరైనా కరెక్ట్ గా అన్ని విధాలా చక్కా చేస్తారు, ఇంకొంచెం సీట్లు పెరుగుతాయి అనేసి వాళ్ళకి చెప్తున్నారు, మంచిగా చెప్తున్నారు, అది చెడు కాదు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారులు నేను అందరిని బెదిరిస్తున్నాడు కదా, నెక్స్ట్ ఊరుకోను, ఎవరెవరు తప్పుడు కేసులు పెట్టారు అది ఇది అని మాట్లాడుతున్నాడు.
ఏం చేస్తామండి, భ్రమలో బతికే వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఇంకా ఆయన సీఎం హోదాలో ఉన్నారని భ్రమలో బతికేస్తున్నాడు. ఆ బతికే మనిషిని మనం ఏం చేయలేము. పిచ్చోడి చేతిలో రాయి అన్నట్టు ఆయన చేతిలో ఏదేదో మాట్లాడతాడు, ఏదేదో ఇచ్చేస్తుంటాడు. మనము చూస్తూ నవ్వడమే తప్ప ఆయన మాటలకి జనాలు నవ్వుకుంటున్నారు తప్ప ఎదురు సమాధానం మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు జనాలు.
ఎందుకని అంటారు?
ఆయన చేసిన పరిపాలన ఐదు సంవత్సరాలు అలాగుందండి. లా అండ్ ఆర్డర్ అన్నారు, సరేనండి. పథకాలు ఏ రూపాన్ని ఇచ్చారండి? ఇప్పుడు ఏ రూపాన్ని ఇచ్చారు? ఇప్పుడు విజయవాడలో ఉంది భవానీ ఐలాండ్, ఎక్కడ చూసినా తాకట్లే కదా. అంటే ఆయన ఆస్తులు కాపాడుకున్నాడు, ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి మా సొమ్ము మాకు ఇచ్చే, మేము ఇచ్చాము ఇచ్చాము సాలువాలు కప్పండి, సన్మానాలు చేయండి అని ఎందుకు చెయ్యాలి? నీ ఆస్తుల నుంచి మాకేమి ఇవ్వాల పథకాలు? జనాల ఆస్తులు తాకట్టు పెట్టావు, నువ్వేమో ఆస్తులు తాకట్టు పెట్టావో లిస్టు బయట పెట్టు. అప్పుడు జనాలకి స్వచ్ఛందంగా ఇచ్చావా తాకట్లు పెట్టి ఇచ్చావా తెలుస్తుంది కదా. అది ప్రత్యేకించి మేము చెప్పడం ఎందుకు, జనాలకు కూడా తెలుసు.